నమస్కారం. జూన్ నాలుగు సరిగ్గా సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాయి. ఫలితాలు వెల్లడైన దినం జూన్ నాలుగు ఇవాటి రోజు. దీనికి వెన్నుపోటు దినో దినం అని చెప్పి పేరు పెట్టి వైసీపీ పెద్ద ఎత్తున యాగి చేస్తున్నారు. యాగి అనే మాట వాడుతున్నాను ఎందుకంటే వెన్నుపోటు దినం అంటే ప్రజల తీర్పును అవమానించడమా, లేకుంటే పార్టీలను వ్యతిరేకించడమా? అధికారంలోకి వచ్చిన పార్టీని వ్యతిరేకించి వాళ్ళ వైఫల్యాలను ఎండగట్టడం తప్పు కాదు. కానీ ఈ రోజు ఎన్నుకోవడం నాలుగు జూన్ నాలుగు అనేది ప్రజలు తీర్పు వెలువడిన రోజు. ప్రభుత్వం ఏర్పడలే, కొత్త ప్రభుత్వం రాలే. ఇవాటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే ఇంకా ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. రాజీనామా చేశారు, తాత్కాలిక ప్రభుత్వానికి సారథిగా ఉన్నారు వాళ్ళు. కనుక జూన్ పన్నెండు నాడు, జూన్ ఎనిమిది నాడు అనుకున్నారు మొదలు, జూన్ ఎనిమిది నాడు కేంద్ర ప్రభుత్వంలో మోడీ గారు మనకు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కనుక దాన్ని వాయిదా వేసుకొని జూన్ పన్నెండు నాడు ప్రమాణ స్వీకారం చేశారు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రెండోసారి. అంటే ఉమ్మడి విభజిత ఆంధ్ర విభజిత ఆంధ్రప్రదేశ్కు మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి అయితే నాలుగోసారి అయితే. కనుక ఆ రకంగా చూసుకుంటే మరి ఆయన ప్రమాణ స్వీకారం చేసే సంవత్సరం ఇప్పుడు నిండదు, పన్నెండో తారీఖు నిండుతుంది. ఇంకా ఈ ఎనిమిది రోజులు నాలుగు నుంచి పన్నెండు దాకా ఈ ఆరేడు రోజులు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. మరి వెన్నుపోటు ఎవరు ఎవరికి పొడిచినట్టు లెక్క? కనుక ఓ రకంగా చెప్పానంటే ఈ రోజునే వెన్నుపోటు దినంగా ప్రకటించడమే వైసీపీ యొక్క ఒక రకంగా పిరికి మనకు పిచ్చి చర్య అంటున్నాడు, పాగల్పాన్ అంటారు దీన్ని. అంటే ప్రజల తీర్పు వచ్చిన రోజు వెన్నుపోటు అంటే ప్రజలే వైసీపీకి వెన్నుపోటు పొడిచినట్ట అనే మాట కూడా వస్తుంది కదా. అసలు వెన్నుపోటు అనే మాట మాట్లాడకుండా ఈ ప్రభుత్వం ఏర్పడి వన్ ఇయర్ సందర్భంగా జూన్ పన్నెండు నాడు కనుక ఎంచుకుంటే ముహూర్తాన్ని జూన్ పన్నెండు నాడు ఏకి పారేసి సంవత్సరంలో తల్లికి వందనము, ఉచిత బస్సు ప్రయాణము, రైతు భరోసా, ఇంకా సిక్స్ సూపర్ సిక్స్ హామీలు అమలు కావడం లేదు, కాలేదు అని బ్రహ్మాండంగా ధ్వజమెత్తినేయండి, ఎవ్వరు కాదన్నారు. కానీ వెన్నుపోటు దినం అని చెప్పి జూన్ నాలుగు నాడు పెట్టుకుంటే వైసీపీ ప్రభుత్వాన్ని అట్టర్ ఫ్లాప్ అంటే పూర్తిగా అధ్వానంగా అధపాతాళం తొక్కి నూట యాభై ఒక సీట్లను కేవలం పదకొండుకు పరిమితం చేసిన దినం మాత్రమే. కనుక ప్రజలు వైసీపీకి వెన్నుపోటు పొడిచిండ్రు అనే మాట వాడినట్టే అవుతుంది. కనుక ఇంకోటి ఏం కాదు, ఇది వాళ్ళకు వాళ్ళే బౌన్స్ బ్యాక్ అయినట్టు లెక్క. కనుక వైసీపీ ప్రభుత్వం ఈ రోజు వెన్నుపోటు దినం ప్రకటించడం పూర్తిగా తప్పు, సరైనది కాదు, నెంబర్ వన్. రెండోది, ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడానికి ఈ రోజు దొరికింది, ఇంకొక ఎనిమిది రోజులు ఆగితే సంవత్సరం పూర్తి అవుతుంది. నిజంగానే వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు అలవిగాని హామీలు ఇచ్చారు. ఎట్లా చేస్తారంటే సంపద సృష్టిస్తాం, పంచుతామన్నారు. ఇవన్నీ వాళ్ళు వాగినప్పుడే నేను చెప్పాను, మీతో సాధ్యం కాదు, జగన్మోహన్ రెడ్డి గారే అప్పటికే ఉన్న హామీలే తీర్చడానికి అప్పులు చేయాల్సి వస్తున్నది, లేకపోతే ఉన్న హామీలే ఉన్న కాడికి సరిపోతాయి, దానికి దాటి అకవించే హామీలు ఇస్తే, అలవిగాని హామీలు ఇస్తే మీరు బోల్తా పడతారంటే అధికారంలోకి వచ్చినప్పుడు చూసుకుందామని కర్ణాటకలో మొదలైన పిచ్చి ఈ యొక్క దుర్మార్గమైన హామీలు తెలంగాణలో అమలై మొదలైన తర్వాత తర్వాత దాని సూపర్ సిక్స్ పేరు మీద పార్టీలు వేరైనా కాంగ్రెస్ పార్టీ కాకుండా తెలుగుదేశం పార్టీ అట్లాగే జనసేన బీజేపీ కూటమి అలవిగాని హామీలు ఇచ్చింది. ఆ హామీలకు తగ్గట్టు దేశవ్యాప్తంగా కూడా మొన్నటి మొన్న ఢిల్లీ ఎన్నికల వరకు కూడా రేవడీలకు అనుచిత ఉచితాలకు వ్యతిరేకమంటున్న బీజేపీ కూడా కేంద్ర ప్రభుత్వమే, ఒక రకంగా చెప్పాలంటే బీజేపీ కేంద్ర నాయకత్వమే మొదలేమో ఈ అనుచిత ఉచితాలు వద్దంటుంది. మోడీ గారే ఢిల్లీ ఎన్నికల సందర్భంగా సేమ్ ఉచిత బస్సు ప్రయాణము, కరెంటు బిల్లు నుంచి మొదలుకొని చాలా ఉచితాలకు హామీలు ఇచ్చారు ఆయన. ఇప్పుడు ఏమీ కావును కావడం లేదు అంతటా కూడా. కనుక అలవిగాని హామీలు ఇచ్చినప్పుడే ఉండాలి కదా ఈ ధ్యాస అని విమర్శించండి. ఇప్పుడు ఇవాళ ఆనాడు సిక్స్ సూపర్ సిక్స్ హామీలు ఏవైతున్నాయి ఒక్కటి అమలైతే లేదు, ఏమవుతుంది అమలు అవుతుంది. ఇవన్నీ కూడా రేపు జూన్ ట్వెల్త్ నాడు పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉండేది కదా. అంటే నేను జూన్ ట్వెల్త్కు ఇప్పటికి ఏం తేడా ఉంది అంటున్నానంటే ఇవాళ ప్రజల తీర్పు వెలువడిన రోజు జూన్ నాలుగు నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు పార్లమెంటు సాక్షిగా పార్లమెంట్ ఎన్నికల్లోనేమో ఇరవై ఒక ఇరవై మూడు సీట్లు మన ఇరవై ఒక సీటు కూటమి ప్రభుత్వానికి ఇచ్చి నాలుగు సీట్లు కేవలం వీళ్ళకి ఇచ్చారు. అట్లాగే పదకొండు పార్లమెంట్ సీట్లు ఇచ్చారు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు మనం. అందుకనే ఇవాళ పార్లమెంట్ సీట్లలో అసెంబ్లీ సీట్లలో అప్రతిహత విజయం సాధించిన కూటమి ప్రభుత్వం ఈ సంవత్సరంలో వైఫ వైఫల్యం చెందింది, విఫలమైంది, హామీల అమలు పూర్తి చేయలేకపోతుంది అని గట్టిగా వాదించి మీరు జూన్ పన్నెండు నాడు పెట్టుకుంటే ఎవరు వద్దనే లేదు. కానీ ఇవాళ జూన్ నాలుగు నాడు పెట్టుకోవడం వల్ల ప్రజల తీర్పును ఒక రకంగా మీరు అపహాస్యం చేస్తున్నట్టే, ప్రజలే వెన్నుపోటు పొడిచారని మీకు మీరే ఒప్పుకుంటున్నట్టే. కనుక ఆ వెన్నుపోటు దినం అనే మాటే తప్పు. ప్రభుత్వం చేసే చేసిన వన్ ఇయర్ నిన్న సందర్భంగా వాళ్ళ వైఫల్యాలను పూర్తిగా ఎండగట్టే చర్య ఇవాళ చేసిన తప్పులే, ఎల్లుండి చేసిన తప్పులే. కానీ ఏదైతే వెన్నుపోటు దినమని ఈ రోజు నేర్చుకోవడంలోనే వైసీపీ యొక్క డొల్లతనం బయటపడుతుంది. సరే, ఇవాళ మొదలు పెట్టారు. పాపం మన వై మన బొత్స సత్యనారాయణ గారు బీపీ అవి పెరిగి కుప్పకూలిపోయిండు, తర్వాత హాస్పిటల్కి పోయిండు. ఇవాళ ఆ పాంప్లెట్లు కానీ పంచుతున్నారు, దాన్ని ఎవరు తప్పుపట్టరు. కానీ వెన్నుపోటు దినం అనే మంచి ఆ పదమే మంచిది కాదని నేను చెప్తూ, ఇవాటికైనా సరే వైసీపీ నిర్మాణాత్మక నిర్మాణాత్మక ప్రతిపక్షంగా పోవాలి. అసెంబ్లీకి పోకపోవడం కూడా తప్పే. తెలంగాణలో కేసీఆర్ గారు పోకపోవడం ఎంత తప్పో మొత్తం అసెంబ్లీ సభ్యులు ఎవ్వరు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలకు పోకపోవడం, ప్రజావేదికగా ఉన్న మనకు చట్టసభల్లోకి వీళ్ళు వెళ్ళకపోవడం తప్పు. గతంలో చంద్రబాబు నాయుడు చేసిన తప్పే, వైసీపీ చేసిన తప్పే, అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పే. కనుక చట్టసభలను గౌరవించడం నేర్చుకోండి. చట్టసభలలో నిర్మాణాత్మక ప్రతిపక్షంగా ఆనాడైనా ఈనాడైనా ప్రతిపక్షం ఏది ఉంటే అది తన బాధ్యత నెరవేర్చాలి. కాకుండా అసెంబ్లీని తప్పికొని ప్రజాక్షేత్రంలోకి పోతా అంటే ప్రజాక్షేత్రంలో కూడా ఇదే జరుగుతుంది. రేపు పొద్దున మళ్ళీ నాలుగేళ్ల తర్వాత ఎన్నికలు, ఇవాళ కాదు రేపు కాదు, కనీసం మూడున్నర ఏళ్ల తర్వాత ఎన్నికలు జరుగుతాయి రెండు వేల ఇరవై తొమ్మిదిలో. అప్పటిదాకా సస్టైన్ అవుతూ ప్రతిపక్షంగా మంచి సలహాలు సూచనలు ఇచ్చి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఉద్యమాలు నిర్మించి చేస్తే మంచిగా ఉంటుంది. కానీ కేవలం వన్ ఇయర్ నిండక ముందే జూన్ నాలుగు నాడు ప్రజల తీర్పు వచ్చిన రోజు ప్రజా తీర్పును అవమానిస్తూ వెన్నుపోటు దినోత్సవాన్ని జరపడం దినం జరపడం కష్టం, సరైనది కాదు. ఇప్పటికైనా వైసీపీ తన విధానాలు మార్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా ఇంకా అధికారంలో ఉన్న అనే భ్రమ మార్చుకోవాలి. అట్లాగే కొత్తగా వచ్చిన ప్రభుత్వం, కూటమికి వచ్చిన ప్రభుత్వం సంవత్సరం నిండింది కనుక ప్రజలకు కూడా జవాబుదారీ కావాల్సిన అవసరం ఉంది. ప్రజలకు జవాబుదారీ చెప్పాలి. తాము ఇచ్చిన హామీలు ఏంటి, ఎంతవరకు అమలైన, ఎంతవరకు అమలు కాలేదు, దాని కారణాలు ఏమిటి. ఇప్పటికే చేతులెత్తేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏమనంటే అరవిగాని హామీలు ఇచ్చిన అయిపోయింది, బడ్జెట్ చూసుకొని చేయాల్సిందని. నేనన్నమాట కాదు, మల్లికార్జున ఖర్గే జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన అదే మాట్లాడతారు. వద్దు అనుచిత ఉచితాలు వద్దని మోడీ గారు అదే మాట్లాడతారు. సద్దు సుద్దులు పలికి అన్ని ప్రాంతీయ పార్టీలు కూడా అనుకుంటూనే ఎన్నికల్లో గెలుపు కోసం అడ్డమైన అడ్డదారులు దొక్కి ప్రజలను మభ్యపెట్టి ప్రజలకు ఉచిత అనుచిత ఉచితాల మన స్వర్గం చూపించి, అరచేతిలో స్వర్గం చూపించి గెలిచిన తర్వాత గెలవకముందు ఓడమల్లన్న ఓటరు, తర్వాత గెలిచిన తర్వాత బోడమల్లన్నగా మారుతున్నాడు. ఈ ధోరణి మారేదాకా కష్టం. అందుకని వెన్నుపోటు దినం అనేది అట్టర్లీ ఫ్లాప్ అంటున్నాను నేను. ఇవాళ దినాన్ని మార్చుకోవాలి. వైఫల్యాన్ని కట్టడానికి వద్దుంది, పొలం ఉంది, ముందు ముందు చేస్తే బాగుంటుందని చేస్తూ వైసీపీని వరకు చెప్పని ప్రజల్లోకి పోయి ఉద్యమాన్ని నిర్మిస్తే బాగుంటుందని సలహా ఇస్తూ ముగిస్తున్నాను. నమస్కారం.